మేడం, ఇదే తరుణంలో పేర్ని నాని గారు అయితే అంటున్నారు, బీజేపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన ఈ ముగ్గురు కలిసి ప్రజలను దోచుకోవడానికే వచ్చారు, సంక్షేమ పథకాలని చెప్పి మోసం చేస్తూ మోస రాజకీయాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగస్తుల జీతాలు కానీ అమ్మ ఒడి కానీ అలాంటి సంక్షేమ పథకాలు అందేయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఒరే పేర్ని నాని, నిన్ను ఒరే కన్నా ఇంకా ఏదైనా పెద్ద పిలుపుతో పిలవాలని నా కోరిక, కానీ ఇలాంటి వీడియోల ముందొద్దు. డైరెక్ట్గా ఎప్పుడన్నా కనిపించినప్పుడు డైరెక్ట్గా నీ ఎదురుగా వచ్చి అంత పెద్ద పేరుతో గౌరవంగా పిలుస్తా నిన్ను. నువ్వేంటి, నీ బతుకేంటి, నువ్వు వాగే వాగుడేంట్రా బాబు? అసలు ఎందుకురా ఇంత లుచ్చ రాజకీయాలు చేస్తున్నారు మీరందరూ? అసలు ఈ బతుకు ఎందుకు బతకడం మీరు? ఎందులోనైనా దూకి చచ్చిపోవచ్చుగా. మొన్న పట్టిసీమ ప్రాజెక్ట్ వదిలారు, అందులో దూకే చచ్చిపోంటే ఒక్కొక్క నా కొడుకులు, వైసీపీ నా కొడుకులు అందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం పట్టిన దరిద్రం వదిలిపోయింది. ఏం మాట్లాడుతూ ఉన్నావురా? నిజంగా నీకు మైండ్ ఉందా? ఎంత ఇచ్చి కూర్చోబెట్టారా నిన్ను ఈరోజు ఆ ప్రెస్ ముందు? పదవులు ఇవ్వడానికి కూడా, పదవులు ఇచ్చి పుచ్చుకోవడానికి కూడా ఏం లేవు కదరా. జైలుకి వెళ్ళాలని కొత్త కొత్తలు ఆడుతా ఉందా నీ రక్తం అంతా? నీ రక్తం చచ్చుబడిపోయిందని నీ భార్య చెప్తుందిరా. వెళ్ళి నీ భార్యను అడుక్కో, నువ్వేంటో చెప్పింది. అసలు నువ్వు మగాడివేనా తేడాగాడివా? మగాడా మగాడైతే ఇలాంటి మాటలు మాట్లాడే. మగాడనేవాడు ఎప్పుడైనా నీతిగా నిజాయితీగా మంచిని మంచిగా మాట్లాడతారు. నువ్వు తేడాగాడివా ఏంట్రా? తేడా మాటలు మాట్లాడుతా ఉన్నావు. నీ జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ తారీఖు కల్లా జీతాలు ఇస్తాడా? నీది ఒక బతుకేనా ఆ మాట మాట్లాడడానికి? ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క నెలైనా ఫస్ట్ తారీఖున జీతాలు ఇచ్చారు అని నువ్వు ఎక్కడైనా రుజువు ఇప్పిస్తే నువ్వు ఏం చేసినా పడ్డానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా తెలుగుదేశం పార్టీ నాయకులతో సహా మీరు ఏమన్నా మేము పడతాం. ఏంట్రా ఇట్లా వాగుతున్నారు? పోయే కాలం దగ్గర పడిందా ఏంటి మీకు? అలాంటి మాటలు వింటా ఉంటే, అలాంటి ప్రెస్ మీట్లు చూస్తూ ఉంటే మిమ్మల్ని ఎక్కడ ఉన్న ఆది పరాశక్తిలాగా వచ్చేసి మీ గుండెలో నా తెలుగుదేశం పార్టీ జెండా కస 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 కుచ్చా అనిపిస్తూ ఉంది నాకైతే. తప్పుడు కూతలు, తప్పుడు మాటలు, నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు, పురుగులు పడిపోతారు రా బాబు మీరందరూ కూడా. పొద్దున్న దాకా చంద్రబాబు నాయుడు గారు ఉసురు పోసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు ఉసురు పోసుకోవాలి, లోకేష్ బాబు గారు ఉసురు పోసుకోవాలి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఉసురు పోసుకు పోసుకోవాలనే బాటలోనే నడుస్తూ ఉన్నారే కానీ ప్రజలకి మేము ఇది చేసాము, ఇది చేస్తాము, మేము ఇంకా ప్రజల్లోనే ఉంటామన్న ఒక మాట ఒక్కడి దగ్గర రావట్లేదు.
అమ్మఒడి ఇచ్చేవాడా ఈ టైం కల్లా? మరి పోయిన సంవత్సరం ఎందుకు ఇవ్వలేదమ్మా? మింగేశారా? నున్నగా నాకేశారా? ఎవడి ప్యాలెస్లోకి వెళ్ళాయి? ఎవడి ఖజానా నింపారు? పదిహేను వేలు ఇస్తానన్నాడు, మరి పదమూడు వేలు ఎందుకు ఇస్తా ఉన్నాడు? ప్రతి మూడు సం నాలుగు సంవత్సరాలు కూడా ఐదో సంవత్సరం ఎక్కడ ఏం చేశారు? మూడు నామాలు పెట్టారా అందరి తల్లులకి? నీ జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇచ్చేవాడా? ఇచ్చేవాడా? ఆల్రెడీ రాష్ట్రాన్ని ఉన్న అందరిని గుండు కొట్టేశాడు. ఇంకేముందిరా బాబు మీరు గీక్కోవడానికి? ఇంకా ఏం చేద్దామని? సిగ్గు, శరం, లజ్జ, మానం, మర్యాద, సీము, నెత్తురు ఏమీ లేకుండా బతుకుతా ఉన్నారు ఈరోజు. మగాళ్ళు కూడా ఈరోజు ఆడాల్లాగా చీరలు కట్టుకొని గాజులు వేసుకొని బతుకుతా ఉన్నారు. నేను పంపిస్తారా బాబు మీకు అందరికి కూడా? వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఎవడు జగన్మోహన్ రెడ్డితో సహా చంద్రబాబు నాయుడు గారి గురించి తప్పుడు మాటలు మాట్లాడినా, కూటమి ప్రభుత్వం గురించి తప్పుడు మాటలు మాట్లాడినా నా దృష్టిలో ఆడాలతోనే సమానం వాళ్ళందరూ. వాళ్ళందరికీ నేను పంపిస్తా చీరలు, గాజులు, బొట్టు, పూలు అన్నీ అన్నీ వేసుకొని అన్నీ పెట్టుకొని ఊరు ఊరా ఊరేగండి. అప్పుడన్నా మీ బతుకు సిగ్గొచ్చిద్దేమో. చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖు జీతాలు ఇచ్చాడు, ఒకటో తారీఖు పింఛన్స్ ఇచ్చాడు. ప్రతి నెల నెల ఒకటో తారీఖు జీతాలు పడతాయి. ఈరోజు జీతం తీసుకునే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారికి రెండు చేతులు దండం పెడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని భగవంతుడితో సమానంగా కొలుస్తా ఉన్నారు. ఈరోజు మీ దౌర్భాగ్య ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో అరాచకమైన ప్రభుత్వంలో ఉద్యోగస్తులకు జీతాలు లేక ఐదారు నెలలైనా ఇవ్వని అతి గతి లేని పరిస్థితి మీ వైసీపీ ప్రభుత్వాన్ని. మీరెందుకు ఇట్లా వాగుతా ఉన్నారు? ఏమైపోవడానికి మీరు కడుపుకు అన్నమే తింటా ఉన్నారా? మీరు అన్నం తినే నా కొడుకులు ఎవ్వడు కూడా ఇట్లా మాట్లాడరు. పోయే కాలం దగ్గర పడింది కాబట్టే మీరు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. ఆ వైసీపీ ప్రభుత్వానికి పోయే కాలం దగ్గర పడింది కాబట్టే మా నమ్మకం నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్ అని కూడా తిరిగారు కాబట్టి మొత్తం ఊడ్చేశారు. ఇప్పుడు కూడా మీకు పోయే కాలం దగ్గర పడింది కాబట్టి కూడా ప్రభుత్వం ఉసురు పోసుకుంటా ఉన్నారు. మీరు ఎన్ని వాగినా ఎన్ని చేసినా అభివృద్ధి ఎవరు చేస్తారు? ఒకటో తారీఖు జీతాలు ఎవరిస్తారు? సంక్షేమ పథకాలు ఎవరు సరిగ్గా అందజేస్తారు? ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారనేది రాష్ట్ర ప్రజానీకానికి తెలిస్తే చాలు, వాళ్ళు తెలుసుకున్నారు కూడా. నీలాంటి ఊర కుక్కలు, నీలాంటి రోడ్డు మీద తిరిగే గజ్జి కుక్కలు వాగితే రాష్ట్ర ప్రజలు వినడానికి అసలు సిద్ధంగా లేరు. మీ మొహం చూడడానికి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. ఈరోజు మీరు ఏదైనా ప్రెస్ ముందుకు వస్తా ఉన్నారు, టీవీలు కట్టేసుకుంటా ఉన్నారు, ఫోన్లు ఆపేసుకుంటా ఉన్నారు. అది మీ బతుకు, అది మీ ఇప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో మీ పరిస్థితి. కాబట్టి నోరు అద్దు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా గౌరవంగా ఉంటుంది. ఒక బిడ్డకే ఇస్తాడు అని సాక్షి పేపర్లో వేయించారు. ఏడుకొండల వాడున్నది ఎంత నిజమో ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నది కూడా అంతే నిజం. ప్రమాణ పూర్తిగా చెప్తా ఉన్నాను, నా గుండెల మీద చేసుకొని చెప్తా ఉన్నాను, నా మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను, నా ఇద్దరు బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. అభివృద్ధి చేయాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరి వల్లే సాధ్యం. ఈ ఐదు సంవత్సరాల్లో పోలవరాన్ని పూర్తి చేస్తాడు, అమరావతిని తీర్చిదిద్దుతాడు, మంచి మంచి కంపెనీస్ తీసుకొచ్చి యువతని నిల్చోబెడతాడు. ముఖ్యంగా మద్యపాన నిషేధం చేస్తానని ఆడబిడ్డల జీవితాలతో, ఆడబిడ్డల తాళిబొట్లతో ఐదు సంవత్సరాలు విచ్చలవిడిగా ఆటలాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కల్తీ మద్యాన్ని మొత్తం తీసేస్తాడు. ఫ్రీ ఇసుక ఇచ్చారు. ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఫ్రీ ఇసుక వల్ల ఎంతోమంది కుటుంబాలు బాగుపడతా ఉన్నాయి. అభివృద్ధికి నాంది, అభివృద్ధికి పునాది నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఫ్రీ ఇసుక గురించి అదొకటి కూడా నేను చెప్పాలనుకున్నాను. ఫ్రీ ఇసుక ఇస్తే ఒక్కొక్క నా కొడుకు, వైసీపీ నా కొడుకులు కళ్ళు ఓరవలేక వీళ్ళు ఎంతైతే స్కామ్ చేశారో, ఎంతైతే ఎన్ని కోట్ల రూపాయలు దోచుకున్నారో అన్నీ ఎక్కడ బయటపడిపోతాయని భయంతో బిక్కు బిక్కుమంటూ గుండెలు అరిచేతుల్లో పట్టుకొని ఈరోజు ఒక్కొక్క నా కొడుకు ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. పేటిఎం బ్యాచ్ ఐదు రూపాయలు పది రూపాయలు కక్కుర్తి పడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఈరోజు వీడియోలు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా పోస్టులు చేస్తూ ఉన్నారు. నిజంగా ఇలా పోస్ట్ చేసేవాడిని అందరూ అడుగుతా ఉన్నాను, నిజంగా మీరు మీ నాన్నకే పుట్టారా? నిజంగా మీరు మీ అమ్మ కడుపులోనే పుట్టారని అడుగుతా ఉన్నా. ఒక కుక్కకో, ఒక గాడిదకో, ఒక ఆంబోతుకు పుట్టారని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని ఈరోజు. ఇకనైనా కళ్ళు తెరుచుకొని మంచిని మంచిగా వెతకమని కోరుతా ఉన్నాను. ఈ ఫ్రీ ఇసుక, ఫ్రీ ఇసుకే ట్రావెల్ ఖర్చు కూడా అవ్వదా? దాన్ని కూడా ట్రోల్ చేయాల్సిన అవసరం మీకేమన్నా ఉందా? ఒక ట్రాక్టర్ ఇసుక కొనుక్కోవాలంటే ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో పదిహేను వేలు నుంచి ఇరవై వేలు, ఒక లారీ ఇసుక కొనుక్కుంటే ముప్పై వేలు నుంచి నలభై వేలు. కానీ ఈరోజు ఫ్రీగా ఇసుక వస్తూ ఉంది ఇంటి దగ్గరికి. లారీలో తెచ్చుకున్నందుకు, ట్రాక్టర్లో తెచ్చుకున్నందుకు తీసుకొచ్చిన ట్రావెలింగ్ ఖర్చు ఇస్తున్నా ఖర్చు ఇస్తా ఉన్నారు ప్రజలు. మీకేమి నొప్పా అంటా ఉన్నా, మీకెక్కడ కాలుతా ఉందని అడుగుతా ఉన్నా, మీకెక్కడ మండుతా ఉందని అడుగుతా ఉన్నాను. తెచ్చుకొని ట్రావెలింగ్ ఖర్చు ఇచ్చేవాడికి లేని నొప్పి బాధ మీకెందుకు అని అడుగుతా ఉన్నాను ఈరోజు నేను. ఎక్కడైతే సగం ఇల్లులు కట్టుకొని ఈ దౌర్భాగ్యపు ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అట్టా మట్టి కొట్టుకుపోయినాయో ప్రజల ఇల్లులు కూడా ఫ్రీ ఇసుక లేక వాళ్ళందరూ కూడా ఈరోజు పూర్వ వైభవం. ఎక్కడ చూసినా కొత్త ఇల్లులు టప్పా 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 కట్టుకుంటా ఉన్నారు ఎక్కడ చూడండి మీరు. అది నా నారా చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధికి నాంది. ఎట్లా ఉన్నోడు అట్లాగే ఉండాలనుకునే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. కానీ ఇట్లా ఉన్న వాళ్ళు ఇట్లా ఎదగాలి అనే చూసే నాయకుడు నా చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధికి చిరునామా, care of address Telugu Desam party, కూటమి ప్రభుత్వం, నా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. కాబట్టి ఎవడైనా తప్పుడు స్క్రోల్ చేసినా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో, సోషల్ మీడియాలో పిచ్చి కూతలు, పిచ్చి రాతలు ఎవడు రాసినా వాడు ఎక్కడున్నా సరే, వాడు ఏ దేశంలో ఉన్నా సరే, వాడు ఏ ఏరియాలో ఉన్నా సరే ఈడ్చుకొచ్చి నడి రోడ్డు మీద కూర్చోబెట్టి నా నారా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్పించకపోతే ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచునే కదని తెలియజేస్తా ఉన్నాను.